Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda. నేను మీకు నిన్న ఇక్కడికి వస్తే ఏం చెప్పాలో గుర్తు చేయమని చెప్పాను. వాళ్ళు గుర్తు చేయకపోయినా నాకు గుర్తుంది, అది ఒకటి చెప్తాను, బాగా వినండి. నాడీ జంగుడు అని ఒక కొంగ, చిన్నప్పుడు విన్నారా? మా స్కూల్లో వచ్చింది. కొంగ మీన్స్ క్రేన్.
Crane.
ఈ కొంగ చాలా దైవశక్తి కలిగింది. రోజు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళొచ్చింది. అదవుతుందా? It's going నా.
Yeah, it's going.
రోజు బ్రహ్మదేవుడి దగ్గర, ఓకేనా?
Yeah.
ఒక్కోసారి ఏమవుతుందంటే తాళం వేసింది, గొల్లెం మరిచింది. అర్థం కదా? తాళం వేస్తాడు, గొల్లెం పెట్టడు, దొంగలు ఎత్తిపోతారుగా.
Go.
అలా ఓసారి రాజమండ్రిలో మంచి ఉపన్యాసం, ఏదో వెంకటేశ్వర స్వామి కార్యక్రమం, తీయని చెయ్యి ఇచ్చా, మీరు పట్టుకోమన్నారు, పట్టుకున్నాను అన్నాడు.
<laughs>
అర్థమైందా? ఏమి రాలే. అర్థమైందా? అట్లుంటది మనతోని. గోవిందనా?
Going, going.
అదన్నమాట, అదన్నమాట. అరే అనుభవం కదూ, నష్టపడిన అనుభవం, కష్టపడిన అనుభవం.
<laughs>
సరే సరే, ఈయన వెళ్ళొచ్చేవాడు. అలాంటి ఆయన ఉన్న చెట్టు కిందకి ఒక ఊర్లో బాగా చెడిపోయిన, కొంచెం కటుగా చెప్తే నీచ్ కమీన్, ఆ తర్వాత తెలుసు కదా, వాడు వచ్చాడు. వాడు ఊళ్ళో చాలా అన్యాయం చేసి చాలామందికి, వాడు పుట్టిన కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చి, చేయకూడని అన్ని చెడ్డ పనులు చేసి, చాలామంది చూడండి, ఆ ఏంట్రా ఈ రోజుల్లోనూ ఇంకా పప్పు బ్యాచ్ లాగా అంటాడు. పప్పు బ్యాచ్ అంటే తక్కువ అని, అంటే అడ్డమైంది చంపు తింటాడు గొప్పోడా? నువ్వు ప్రాణం పోయలేవు కాబట్టి ప్రాణం తీయకూడదు. ప్రాణం తీసేవాడు గొప్పడు ఎలా అవుతాడు? ప్రాణం పోసేవాడు గొప్పడు అవుతాడు కదా. కాబట్టి అలాంటి బ్యాచ్తో వాడు చేరి బాగా దిగజారి ఊళ్ళో చేయకూడని అక్రమాలు చేస్తే వాడిని తరిమేశారు. బాగా వినాలి, ఒక సామెత దీంట్లోంచి పుట్టింది. వాడు చెట్టు కిందకి వచ్చాడు. వస్తే చలేస్తుంది వాడికి. ఈ నాడీ జంగుడు గొప్పోడు కదా, గొప్పవాడు చెడ్డవాడిని కూడా గొప్పవాడిగా భావిస్తాడు. ఎందుకంటే అది ఆయన గొప్పతనం. చెడ్డోళ్ళు కూడా మంచోడే చూస్తాడు ఆయన. కానీ కలియుగంలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, సినిమా పాటలో ఒక లైన్ ఇది, కానీ వ్యాలిడ్. చెడ్డోళ్ళకు చెడు చెయ్యడమే మంచి అంటాడు. చెడ్డోళ్ళకు చెడు చేయడమే మంచి. చెడ్డోళ్ళకు మంచి చేస్తే ఉపకారికి అపకా
ఉపకారం ఉపకారం యా లేకిన్ వెన్నకు చేయువాడు నేర్పరిసిన.
తెలుసు కదా, ఉపకారికి అపకారము నెపమెన్నక చేయువాడు. ఇవన్నీ మనం విన్నాం, కానీ ప్రాక్టికల్గా ఎంత చేసినా వాడెంత మేసినా మారడం.
మీకు అర్థమైందా? సో కాబట్టి మనం దూరం పెట్టడమే బెస్ట్ తప్ప భారం తెచ్చుకోకూడదు. వీడు అలాంటి బ్యాచ్ వీడు. ఈ ఈ నాడీ జంగుడు చాలా గొప్పోడు కదా, గ్రేట్ పర్సనాలిటీ. వాడికి ఫుడ్ పెట్టాడు ఆ రాత్రి, చలి కాచుకోవడానికి ఒక కట్టెలు తెచ్చిపెట్టాడు. మీరు వినండి, కడుపు మండిపోద్ది మీకు. వాడు తిన్నాక అది కష్టాలు అవి చెప్పాడు, చాలా గొప్పోడిలా బిల్డప్ ఇచ్చాడు. నేను చాలా మంచోడినండి, అన్యాయం జరిగింది ఇలా. ఆల్రెడీ జాలిగుండి కదా, పోన్లేండి ఇదిగో విజిటింగ్ కార్డు మా ఫ్రెండ్ అదే, ఆయన దగ్గరికి వెళ్ళండి, నా పేరు చెప్పండి, డబ్బులు ఇస్తాడు, వ్యాపారం చేసుకోండి అని ఏదో చెప్పినట్టుగా ఒక రాక్షసుడు ఈ నాడీ జంగుడికి ఫ్రెండ్, కానీ మంచివాడు అతను, పేరు రాక్షసుడే బట్ గ్రేట్ హార్ట్.
హ్మ్.
వాడి దగ్గరికి వీడు వెళ్ళాడు. వెళ్ళి నాడీ జంగుడి పేరు వివరాలు చెప్పాడు. మీరు బాగా వినాలి. ఓ ప్లేట్ నిండా వాడు బంగారం అవన్నీ ఇచ్చారు. ఇప్పుడు మీకు ఒళ్ళు మండిపోదు, మీకేంటి మనిషి అన్నాడు ఎవడో మండుద్ది చూడండి. ఆ ప్లేట్ నిండా ఇస్తే ఆడు మూట కట్టుకుని దాన్ని తీసుకుని, నాన్న నలభై తెస్తావా, అందులో ఇది నలభై ఉందా, ఓకే, అందులో ఈ ఈ వాయిస్ the ఉంది.
మైకా?
ఇంత కష్టం కూడా చాలా చాలామంది అది ఉంది, కానీ దాన్ని దొరకలేదుగా, కొత్తది వాడదాం. అర్థమైందా? నాన్న వెతుకు, ఇందులో ఉంది ఆ బాక్స్ కొత్తది, ఆయన కనెక్ట్ చేయగలిగితే చేయి.
ఒక్క నిమిషం.
అయితే ఈ నాడీ జంగుడు కొత్తది కొత్తది ఉంది. నాడీ జంగుడు ఫ్రెండ్ ఇచ్చినటువంటి ఆ బంగారం వాడు మూట కట్టుకుని రిటర్న్ వస్తూ మళ్ళీ ఆ చెట్టు కిందే ఉన్నాడు. నాడీ జంగుడు పడుకున్నాడు. ఈ నీచ్ కమీన్ గాడు, అది కాదు కవర్లో ఉంది, ఈ నీచ్ కమీన్ గాడు మనం ఇంకా రెండు రోజులు నడవాలి కదా, మనకు ఫుడ్ కావాలి కదా అని ఆ నాడీ జంగుడిని చంపేసి మూట కట్టుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఉడికించుకుని పొట్లం కట్టుకున్నాడు. ఎవరినే ఎవరి వలనైతే వీడికి
నారీది.
ఉపకారం.
ఉప
రక్షణ ఉపకారం జరిగిందో, ఎవరికైనా తెలిస్తే you can connect how to do, లేకపోతే ఎవరినన్నా నెక్స్ట్ జనరేషన్ అడుగు how to use. అదైనా చంపేశాడు ఎవరినే.
హుహు. నారీది.
కానీ మనం ఎప్పుడైనా పొలమారడం అంటారు తెలుసా, ఎవరో తలుచుకుంటున్నారా అంటాం కదా.
ఆ!
అలా ఈ రాక్షసరాజుకి ఈ నాడీ జంగుడికి చాలా దోస్తి కదా. వాడు ఎప్పుడైతే ఆయన చంపేశాడో పాపం ఈ నిద్రలోంచి దిగ్గులు లేచాడు. ఏదో జరిగింది నా మిత్రుడికి అని చెప్పి గబగబా సైనికులను పంపాడు. ఒరే వీడు ఏదో లత్కో పని చేశాడు, వీడిని వేసేయండిరా. వీడు వచ్చేసరికి ఆ మూటలో ముక్కలు ముక్కలు అయిపోయిన నాడీజంగుడు. ఆయన చాలా బాధపడి, ఒరేయ్ ఈయన్ని తినేయండిరా అన్నాడు. ఎవరిని? ఈయనే, ఈ నీచకమీని గారిని. వా రాక్షసుడు చంపేశారు. చంపి వాళ్ళు తినలేకపోయారు. తినలేక వాడి మాంసాన్ని కుక్కలకేసారు. కుక్కలు కూడా ముట్ల. అప్పటి నుంచి సామెత వచ్చింది. ఏంటి సామెత? కృతజ్ఞుడి మాంసం కుక్కలు కూడా ముట్టం. ఏంటి?
ఎందుకంటే ఇది బిహైండ్ స్టోరీ. వీడు కృతజ్ఞుడు కదా, లాభం పొంది అపకారం చేశాడు. ఎప్పుడు మన యాటిట్యూడు మనకు ఉండాల్సింది గ్రాటిట్యూడ్. మన యాటిట్యూడ్ లో గ్రాటిట్యూడ్ ఉండాలి.
ప్లీజ్
లేకపోతే ఎవడైనా దింపితే ఒక two kilometres one kilometre drop చేస్తే ఆ thanks అండి, ఎంత మొఖం గుమ్మడికాయల, వాడికి thanks చెప్తావే, ఇంత శరీరం ఇచ్చారు దాన్న.
ట్రై చేస్తాను, పాస్ చేస్తాను.
ఓకే.